అలా పడ్డది.
ఈ బండలు లాగుతావు, ఇవన్నీ తీసి. బండలు ఇవన్నీ తీసి. కింద ఉంది పాము, ఇదేం లేదు.
అటు విద్య మాట్లాడి.
దాంట్లో ఉంటే
ఆ ఎస్రాడి తీసుకురా. ఈ సెకండ్ బండది ఇగో ఇది ఇలా ఈ బండలో ఇట్లా కింది నుంచి ప్రెస్ చేయి మళ్ళీ.
అన్న. ఎందుకు దెబ్బని?
మీరు అక్కడ వెళ్ళి ఆ డబ్బా ఓపెన్ చేసుకోమని. ఏం కాలేజ్ మేడం ఇది?
అది కాదు, వాళ్ళు పెద్ద డబ్బా తెచ్చారు.
ప్రభుత్వ నర్సింగ్ కళాశాలనా?
ఎక్కడ ఉంది?
Okay okay.
ఏం పాము సార్?
చెప్తా చెప్తా, నిమిషాలు. మీరు రండి, దగ్గరికి రండి, పర్లేదు పర్లేదు రండి అమ్మా, ఏం చేయదు రండి. నాన్ పాయిజన్.
భయం లేదు రండి. మీకు భయం అయితే ఆగండి, వారు వచ్చే వాళ్ళని ఎందుకు బ్రేక్ చేస్తారు చెప్పండి. నేను ఏంటంటే భయం పోవాలి, అందుకొరకే మిమ్మల్ని రమ్మన్నది. భయం ఉంటే ఏమైతే చెప్పండి. ఎప్పుడైనా పాయిజనస్ స్నేక్ బైట్ చేస్తే ఆ భయంతోనే తొందరగా చనిపోతుంది. అదే భయం లేకపోతే మూడు గంటల వరకు మనం బతుకుతాం. ఆ మూడు గంటల లోపు ట్రీట్మెంట్ చేసుకుంటే ఇంకా బతుకుతాం, అవునా? దీన్ని ర్యాట్ స్నేక్ అంటారు. ఓకే, ఇది పూర్తిగా నాన్ పాయిజనస్ స్నేక్. ఇది కేవలం ఎలకల్ని కప్పల్ని తిని ఉంటుంది. మీరు ఉండే కాలేజీ ఇది ప్రభుత్వ నర్సింగ్ కళాశాల. ఇదేం చేస్తుందంటే అవుట్స్కట్లో ఉన్నారు కదా మీరు, అందుకొరకు ఈ పాము ఇట్లకెళ్ళి ఎలకల్ని కప్పలు తినుకుంటూ వస్తున్నారు. ఇది ఎవరిని ఏం చేయదు. దీని మీద అపోహలు
అక్కడ చే ఆ చైర్ కాడ నా పక్కలంగానే పోయింది కాలు.
నా మీదనే ఉంది కదా, ఏం చేయదు. ఓకే, మళ్ళీ అవకాశం రాదు. ఒకసారి పట్టుకోండి, మీ భయాన్ని పోగొట్టుకోండి. నిజంగా చెప్తున్నా, వెరీ గుడ్. పట్టుకున్న వాళ్ళు క్లాత్ అనే కట్టొచ్చు సార్. పాప మేడం ధైర్యం చేసి పట్టుకుని పర్లేదు, ఏం
పట్టుకున్నాడు కదా అక్కడ.
మేడం మూతి పట్టుకోండి.
ఏం కాదు, భయపడదు.
గుచ్చుకున్నట్టుంది.
కాదు కాదు,
అది బొరుస అంటారు.
ఇట్లా పట్టుకుని ఫస్ట్ ఒక ఫింగర్తో టచ్ చేయండి, తర్వాత ఇట్లా గట్టిగా కిందికి చేయండి. కొద్దిసేపు అది భయపడుతుంది, తర్వాత మనం ఉన్నారా మరి ఉంటారా పాపం. మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్.
అదే సార్.
వేటైపోయాను వేటైపోయాను
కానీ
వినాష్, ఒక్కటే ప్లేస్ ఉండదు, నీకు ఎన్నోసార్లు చెప్పిన, నీకు అర్థం కాలేదు.
ప్లేస్ అవతలకి వెళ్ళు మళ్ళీ.
అది పారిపోవాలని ట్రై చేస్తుంది. పర్లేదు రానమ్మా. ఎంతమంది ఉన్నారు?
వీడియో తీసిన ఆల్రెడీ.
భయపడకుండా రా.
మీరంతా ఒక్క సైడ్కి రండి, నేను ఒక సైడ్కి వస్తాను, ఎక్కడైనా సరే ఫ్రీగా వెళ్ళడుగుండండి. కుచ్చులు కుచ్చులు అవసరం లేదు. పాము నా చేతుల్లోనే ఉంటుంది మీకు. మీరు ఎందుకంటే అవుట్స్కట్లో ఉంటున్నారు కాబట్టి జస్ట్ వచ్చిన పాము ఎట్లాగో ఉంది అవేర్నెస్ చేస్తే మీరు కూడా మీ
పాయిజనస్.
ఓకే ఓకే, ఇది జరిపోతమ్మా. జరిపోతున్న ఎట్లా గుర్తుపట్టాలంటే నేను చూపిస్తాను చూడండి.
గుర్తొచ్చిందా?
దాని కన్ను కన్ను కింద రెండు మచ్చలు ఉన్నాయా, నలుపు అడ్డగీతలు ఉన్నాయి కదా, Lines ఉన్నాయి కదా.
Red red. ఆ!
దాని తల ఎట్లుంది? తల సన్న ఉంది కదా, నడుము ఎట్లుంది? దీని మీద ఏం గీతలు ఉన్నాయి? రాదు, అది నా దగ్గర నేను చెప్పిన చూపించడానికి. ఓకే, ఇట్లా బ్లాక్ లైన్స్ ఉంటాయి అన్నమాట అడ్డగీతలు ఇట్లా.
హ్మ్.
ఇది పూర్తి అడ్డగీతలు ఉండి చాలా లెంత్ ఉంటుంది. ఓకే, ఇది పరిగెత్తడం కూడా ఇది పరిగెత్తడం కూడా చాలా స్పీడ్గా పరిగెడుతుంది.
హ్మ్.
ఓకే, మరి నాగుపాము అయితే ఏం చేస్తుంది? మనిషిని చూడంగానే నేను మిమ్మల్ని కాటేస్తాను రా బాబు, నా దగ్గరికి ఎందుకు వస్తారని చెప్పేసి ఏం చేస్తుంది?
హ్మ్.
ఫస్ట్ అది పడగ విప్పుతుంది. ఇది విప్పుతుందా? ఇదేం పాము?
జరిపోదు.
ఇది నాన్ పాయిజనస్. ఓకే, నాగుపాము అయితే అప్పుడే పడగ విప్పుతుంది, బుసలు కొడుతుంది. నాగుపాము పడగ విప్పంగానే మనకేం కదంటే శ్రీపాదాలు కృష్ణపాదాలు అని ఉంటుంటారు కదా, దాంతోపాటు బుస కొడుతుంటుంది అనమాట. అది ప్రమాదం. ఓకే, ఇది మాత్రం పూర్తిగా నాన్ పాయిజనస్. ఇది ఎలుకలు కప్పలు మాత్రమే తింటుంది.
Rat snake.
ఇది అన్ని ప్రాంతాలలో ఉంటుంది, కానీ ఎవ్వరికి ఏం చేయదు. ఎప్పుడు ఏం చేయదు? దీన్ని మనం ఏం చేయనంత వరకు. మనం ఎవరైనా కొడుతుంటే ఊరుకుంటామా? మనం కూడా కొడతాం. ఇది కూడా అంతే. ఇప్పుడు నేనేం చేయలేదు కాబట్టి నన్ను ఏమంటలేదు, మీరేం చేయలేదు కాబట్టి మీ అందరు. ఇది కూడా మీలాగా శ్రద్ధగా క్లాసులు వింటుంది. అవునా? మీ అవసరానికి కూడా నా నెంబర్ కూడా తీసుకోండి. ఎప్పుడైనా పాములు వస్తే సమాచారం ఇవ్వండి. Sagar snake society అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది చూడండి మాకు.
హ్మ్.
దాంట్లో ఇంకా అన్ని పాముల గురించి అవగాహన కల్పించడం జరిగింది.
నోటు మింగేస్తది. ఏ కమాన్.
విక్రమ్ స్పెషల్ గా ఫోటో తీయండి.
Photo photo
మొన్న షాల్ వేసుకుంటారు, పాలు వేసుకుంటారు.
ఫస్ట్ ఓకే, నెక్స్ట్ మీరు ఎవరమ్మా రండి. తర్వాత ఏమన్నా ఏం చూడండి, నేను ముందే చెప్తాను. సార్ సార్ ప్లీజ్ సార్, నేను ఒక్కసారి అన్నా కూడా నేను ఓకేనా?
పోయినసారి నాగపామే.
పట్టుకో పట్టుకో, నేను బిగ్గర అయిపోయినా వినాయకుడు. గుడ్,
సారు భలే
ఓకేనా? ఇంకా అమ్మా మీరు రండి, ఎవరన్నా ధైర్యవంతురాలు మీరు రండి. వెరీ గుడ్ మేడం, గట్టిగా అందరు కొట్టాలి, క్లాప్స్ అందరు కొట్టాలి.
క్లాప్స్ కొట్టండి.
నేను నేను కూడా గ్లౌజులు తీసేస్తాను, మీకు ఒక అనుమానం, ఎందుకంటే సార్కు గ్లౌజులు ఉన్నాయి ఏం కాదని మీరు అనుకోవచ్చు. వెరీ గుడ్, గట్టిగా సపోర్ట్లు కొట్టాలి. ఓకేనా మేడం? నెక్స్ట్, మీకు భయం ఎక్కువ చూడండి, నేను గుర్తుపడుతున్నా అప్పటి నుంచి. ఆ భయమే ప్రమాదం చేస్తుందమ్మా, ఆ భయమే ప్రమాదం చేస్తుంది నిజంగా కూడా.
లావణ్య.
ఆవు.
భయం వల్లనే ప్రమాదం. ఎవరికైతే భయం ఉంటే వాళ్ళు పోగొట్టుకోవాలమ్మా, ఇక్కడని కాదు ఎక్కడైనా కూడా. భయం ఎప్పుడు పోతే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు.
ఇట్లా అంటే స్మూత్గా ఉంది, ఇట్లా అంటే గరుకు గరుకుగా
భయపడడం వల్ల చాలా రోగాలు కూడా వస్తాయి మీకు, అవునా?
మరి
తగులుతుంది సార్.
బీపీ, షుగర్ ఇవన్నీ భయం నుంచే వస్తాయి.
దాని మీదనే కదా పాకేది. మట్టి మీద పాకుతది కదా,
ఆ, ఇట్లా అంటే గరుకు గరుకుగా తగులుతుంది.
కింద పొలుసులు ఉంటాయి కదా, దాని నుంచి అది మూవ్ అవుతుంది అనమాట.
అదంతా రఫ్ అయిపోతది. హ్మ్. స్కేల్స్ ఉంటాయి.
అట్లా ఓకేనా మేడం? గుడ్. నెక్స్ట్ రండి మేడం, మీరు రండి, పర్లేదు. పాము నమ్మొద్దండి, నన్ను నమ్మండి.
దా మేడం.
భయపడదు, పట్టుకోండి.
పట్టుకోండి. ఓకేనా? రండి అమ్మా. ఇట్లా పట్టుకోండి, ఇట్లా ఇట్లా పట్టేసుకోండి, ఏం కాదు. అట్లా అయితే చేపలు తింటారా మేడం? మరి ఇంకా అమ్మా మీరు రాండి చిన్నమ్మ, ఒకరు ధైర్యవంతులు ఒక్కరు రాండి ఎవరన్నా అమ్మాయి. Very good, clap.
Come on, claps.
పర్లేదు, నువ్వు రా, నువ్వు పట్టుకోమ్మా, పట్టుకో. Very good. వీళ్ళు చాలా తెలివైన అమ్మాయిలు, ఎందుకు తెలుసా? ఫస్ట్ మేడం వాళ్ళు పట్టుకున్నాక వచ్చారు. అవునా? దగ్గరికి రండి. దమ్మా పూలదండ దగ్గరికి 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 ఇంకా దగ్గర రామ్మా దగ్గర.
పూలదండ ఎక్స్చేంజ్.
ఓకేనా?
ఇప్పుడు చెప్పాల పాయిజనస్ అని.
అయినా ఏం కాదు, పాయిజనస్ కూడా కరిస్తేనే దాని ఏమంటారు, దాని కూరల విషయం కూడా మన బ్లడ్లోకి ఇంక్లూడ్ అయితేనే. ఊకే మామూలుగా అది నాకినా ఇవి ఏం చేసినా ఏం కాదు.
అవును అవును సార్.
ఓకేనా? వెళ్ళాలా? మళ్ళీ నేను రాను చూడండి, మీ ఇష్టం.
మరి ఏమిస్తారు?
ఒక్కసారి ఏం చేద్దాం, మీరందరూ అమ్మ మీరు.
మీ కోట్ ఇస్తారా?